హాయ్ అండి, చాలా రోజుల తర్వాత ఫ్యామిలీ అంతా కలిసి సరదాగా పచ్చని చెట్ల కింద కూర్చొని కష్ట సుఖాలు మాట్లాడుకుంటూ పాకం aresalu అయితే చేసుకున్నాము. ఈ aresalu అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్లలో చెప్పండి. మేము ఎప్పుడు పండక్కి పిండి వంటలు చేయాలన్నా కూడా పండగంతా అయిపోయిన తర్వాతనే ఇలా చేసుకుంటాము. అమ్మ వాళ్ళైతే ఎక్కువగా మేము ఇంటికి వచ్చినప్పుడే ఇలాంటి పిండి వంటలు అయితే చేస్తారనమాట. మాకు ఇప్పుడే అన్ని సంక్రాంతి, దసరా, దీపావళి అన్ని పండుగలు కూడా మేము వచ్చిన తర్వాతనే ఉంటాయి. మేము ఎప్పుడు ఇంటికి వచ్చినా కూడా అక్కడ దొరకనివన్నీ కూడా అమ్మతో ఇక్కడ చేయించుకొని తీసుకొని వెళ్తామన్నమాట. అక్కడ aresalu చేసుకోవడానికి అయితే ఏమీ ఉండవు. సో అందుకనేసి ఇక్కడే చేసుకొని తీసుకొని వెళ్తాము. ఈ aresalu చేసుకోవడానికి పాకం అయితే పర్ఫెక్ట్గా రావాలి. మా అమ్మ అయితే పాకం చాలా బాగా పడుతుంది. ఇక్కడ మా వారికి కూడా పని చెప్పామన్నమాట. ఇంతకు ముందు రోజుల్లో అయితే ఈ aresalupaakam కలపడానికి అయితే ఖచ్చితంగా తెడ్డును యూజ్ చేసేవాళ్ళు. కానీ అది ఇప్పుడైతే అవైలబుల్గా లేక మేము ఇక్కడ రోకల బండ అయితే తీసుకున్నాము. ఈ aresalu చేసుకోవడానికి పొయ్యి దగ్గర అయితే ముగ్గురం కూర్చున్నాము. నేను ఇలా సర్కిల్ లాగా బాల్ లాగా చేసి అరిసెల్లాగా చుడుతుంటే అమ్మేమో ఆయిల్లో వేస్తుంది, చెల్లేమో ఆయిల్ నుంచి తీస్తుంది అనమాట.
aresalu టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. అలా చూసేలేకపోతే ఒక లైక్ చేయొచ్చు కదా.